నిర్భాగ్యురాలు Jayalalithaa జీవితం చెప్పిన గుణపాఠం. వెళ్ళిపోయింది కానీ వెనుక వదిలిందేమిటి? పెళ్లి లేదు, పిల్లలు లేరు, వారసులు లేరు. తన మాట తప్ప ఎవరూ వినని నియంతృత్వం, దురాశతో సంపాదించిన వేల కోట్ల ఎకరాల భూములు, ఇవన్నీ చివరికి ఆమెతో వెళ్ళాయా? లేదు. ప్రజల సొమ్ముతో ప్రజా పథకాలు చేసింది, కానీ తన సొంత ఆస్తి ఒక్క రూపాయి కూడా ప్రజలకు ఇవ్వలేదు. ఆమె సంపాదించిన ఆస్తుల సామ్రాజ్యం ఒకసారి మనం చూస్తే, తిరునెల్వేలిలో ఒక వెయ్యి ఒక వంద తొంభై ఏడు ఎకరాలు, వలజాపేటలో రెండు వందల ఎకరాలు, ఒత్తుకొట్టు వంద ఎకరాలు, షిరుత్తవూర్ ఇరవై ఐదు ఎకరాలు, కంచీపురం మూడు వందల ఎకరాలు, జీడిమెట్లలో ద్రాక్ష తోట పద్నాలుగున్నర ఎకరాలు, కొడనాడ్ టీ ఎస్టేట్ ఒక వెయ్యి ఆరు వందల ఎకరాలు మరియు బంగ్లాలు కూడా ఉన్నాయి అందులో. వేద నిలయం పోయాస్ గార్డెన్ అంటాం కదా, వంద కోట్ల విలువైన ప్రసాదం అది. కమర్షియల్ భవనాలు చెన్నైలో ఉన్నాయి, హైదరాబాద్లో ఉన్నాయి. ఇంతేకాకుండా వెండి ఎనిమిది వందల కిలోలు, బంగారం ఇరవై ఎనిమిది కిలోలు, చీరలు పదివేల ఐదు వందల చీరలు, ఏడు వందల యాభై జతల చెప్పులు, తొంభై ఒక్క విలువైన వాచీలు. అంతేకాకుండా వాహనాలు వచ్చేసి టొయోటో, ఫ్రాడో, జీపులు, టెంపో, ట్రావెలర్ మొదలైన లెక్కకే లేవు. బినామీ ఆస్తులు ఇందులో అసలు ప్రస్తావించలేదు. ఇవన్నీ వదిలి చివరికి ఏమైంది? ఒక శవవాహనంలో ప్రయాణించి ఆరడుగుల పబ్లిక్ భూమిలో శాశ్వత స్థానం పొందింది. తనకున్న వేల ఎకరాలు వదిలి వెళ్ళిన జీవితం ఇప్పుడు ఒక గుర్తుగా మాత్రమే మిగిలింది. దీంట్లో మనం నేర్చుకోవాల్సిన జీవిత పాఠం ఏంటంటే, ప్రాణం ఉన్నప్పుడు మనం పెద్దవాళ్ళమని అనుకుంటాం, కానీ భగవంతుడు పిలిస్తే ఒక్క క్షణంలో అంతమైపోతుంది. వైద్యులు, సంపద, అధికారం, అనుచరులు ఏవి చివరకు క్షణంలో మనకి సహాయం చేయలేవు. కనీసం తులసి తీర్థం గొంతులో పోనివ్వని పరిస్థితి. Jayalalithaa వారసులు లేకున్నా ఒక చిరస్మరణీయ పాఠమయ్యింది. మనకు దీని ద్వారా ఇచ్చిన సందేశం ఏంటంటే, అహంకారం, కక్ష, స్వార్థం వదిలేయాలి, మంచి మార్గంలో నడవాలి, ఎదుటి వారికి కష్టం కలగకుండా జీవించాలి. చివరికి మనతో ఏదీ రాదు, మన మంచితనం మాత్రమే శాశ్వతం. మరు జన్మ నిజమై ఈ ఆస్తులన్నీ తిరిగి దక్కుతాయా? కాదు. కొత్త జన్మలో కొత్త కథ మొదలవుతుంది. Jayalalithaa పేరు మరవలేని పాఠం, ప్రపంచానికి ఇది శాశ్వత జ్ఞాపకం. చదివి మన ఇది విన్న ప్రతి ఒక్కరూ ఒక్కసారి ఆలోచించండి, ఈ జీవితం మన సొంతం కాదు, కేవలం ఇది ఒక ప్రయాణం మాత్రమే. ఈ ప్రయాణం కోసం మనం ఇక్కడికి వచ్చాము. ప్రయాణం అయిపోయిన తర్వాత వెళ్ళిపోతాం. ఆలోచించండి ఒక్కసారి. ధన్యవాదాలు. మీ Srinivas Perumandla.